హలో ఎవరివన్, ఎవరైతే SSC GD exam prepare అవుతున్నారో వాళ్ళు జీకేలో ఒక టాపిక్ తర్వాత ఒకటి కవర్ చేయండి అని చెప్పేసి చాలామంది అడిగారు. ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి. సో ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ క్లాసులు ఖచ్చితంగా ఎడ్యుకేటివ్ ప్యాటర్న్లో ఏ విధంగా అడుగుతాడు, సో దానికి మనము అంతకుముందు ఏ విధంగా చదువుకున్నాం, ఇప్పుడు ఏ విధంగా చదువుకున్నామో తెలుసుకుందాము. సో ఈరోజు న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ గురించి తెలుసుకుందాము, అంటే ప్రధాన విద్యుత్ కేంద్రాలు. సో మనకి ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఏంటంటే చాలామంది ఈ బుక్స్ గురించి కావచ్చు, కోర్సు ఏది తీసుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మనకి ఈ do or die publication నుంచి అయితే అంతకుముందు విజయ శిఖరం అనేటువంటిది ఒక బుక్ రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు చూసుకోండి, దానికి మెయిన్గానైతే ఇలా ఉంటుంది. సో దీంతో పాటు వాళ్ళు ఇంగ్లీష్ మీడియం వర్షన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు కోర్సు కూడా ప్రారంభిస్తున్నారు, అంటే స్టార్ట్ చేస్తున్నారు. ఎవరైతే తెలంగాణ పోలీస్కి ప్రిపేర్ అవుతున్నారో, లేదు అంటే ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నాం అనుకుంటున్నారో వాళ్ళకి ఆ కోర్సు బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఈ బుక్ ఉంది, ఇప్పుడు ఇక్కడ బుక్ ఉంది చూడండి, ఈ బుక్లో ఉన్నదే వాళ్ళు ఆ కోర్సులో చెప్తున్నారు కాబట్టి మనకి ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఈరోజు తీసుకున్న టాపిక్ ఏంటంటే ప్రధాన విద్యుత్ కేంద్రాలు అని ఉంది. సో ఈ రోజు ఈ టాపిక్ ఇందులో నుంచి నేను తీసుకున్నాను. కొంత మనము ఎక్స్ట్రాగా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనము అదర్ సోర్సెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఇప్పుడు క్లాస్ని మీరు రాసుకునేసరికి టైం ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఇలాంటి బుక్స్ మన దగ్గర పెట్టుకొని క్లాస్ మీరు పెట్టుకున్నారనుకోండి, సో మీకు ఎక్కడనైతే పాయింట్స్ ఏ బుక్ కానీ ఏ అకాడమీ కానీ ఏ ఆన్లైన్ క్లాసెస్ కానీ కవర్ చేయదు, గుర్తుపెట్టుకోండి. సో కొంచెం మనం ఎక్స్ట్రాగా మనం అడిషనల్గా రాసుకోవాల్సిందే. ఇప్పుడు నువ్వు క్లాసెస్ ఇక్కడ పెట్టుకొని రాసుకుంటుంటావు, ఇక్కడ నీకేమైనా కొత్తగా వచ్చిందనుకో, సో ఇప్పుడు తారాపూర్ ఎక్కడ మహారాష్ట్రలో ఉంది విద్యుత్ కేంద్రము, ఇది భారతదేశంలో మొట్టమొదటి అణు విద్యుత్ కేంద్రం అని ఉంది. సో దీంట్లో మనం ఏం యాడ్ చేసుకోవాలి, ఇంకా ఇది యూఎస్ఏ సపోర్ట్ తోటి 1963లో నిర్మించారని చెప్పేసి రాసుకోవచ్చు. సో అట్లా ఏంటంటే మనకు ఒక బుక్ ఇక్కడనే ఉండి ఇక్కడ కోర్స్ ఉందనుకోండి, ఏదైనా అడిషనల్గా ఇంకేమైనా పాయింట్స్ కావాలనుకుంటే ఇక్కడనే రాసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగానైతే వీళ్ళు విజయ శిఖరం వాళ్ళు అయితే మనకి ఈ బుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా రిలీజ్ చేశారు. దాంతోపాటు ఇప్పుడు ఆన్లైన్ కోర్సు అంటే ఓన్లీ జనరల్ స్టడీస్కి విజయ శిఖరం జనరల్ స్టడీస్ అని కోర్సు తీసుకొస్తున్నారు. ఏదైనా కానీ మనకి 555 రూపాయలకు మాత్రమే ఉంటుంది. సో ఒకసారి వీలైతే ఎవరైతే కోర్సు తీసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు తెలంగాణ పోలీసు కావచ్చు, ఇంకా ఈ ఎన్టీపీసీ కావచ్చు, సీజీఎల్ కావచ్చు, దేనికైనా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా బెనిఫిట్గా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే చూడండి. సో ఈ రోజు ఏంటంటే మనము ఖచ్చితంగా ఎస్ఎస్సి జీడీలో కానీ ఆర్ఆర్బీ ఎన్టీపీసీలో కానీ ఖచ్చితంగా రావడానికి ఇంపార్టెంట్ ఉన్న టాపిక్ ఇది. అండ్ ఎడ్యుకేటివ్ ప్యాటర్న్లో ఏ విధంగా క్వశ్చన్ అడుగుతారో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఈ ప్రధాన విద్యుత్ కేంద్రాలు అంటే న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అది ఏ స్టేట్లో ఉంది, ఏ కంట్రీ తోటి ఒప్పందం కుదుర్చుకొని సో ఏ కంట్రీ సహాయంతో మనం నిర్మించామని చెప్పేసి క్వశ్చన్ అడుగుతుంటాడు. సో దాంట్లో ఫస్ట్ మనము తారాపూర్ నేర్చుకుంటాము. తారాపూర్ ఎక్కడ ఉంటే మహారాష్ట్రలో ఉంది. ఇది యూఎస్ఏ అంటే అమెరికా సపోర్ట్ తోటి అయితే 1963లో నిర్మించినాం. అంతకుముందు క్వశ్చన్ ఏమి ఇచ్చిందంటే ప్రీవియస్గా మనకి సో భారతదేశంలో మొట్టమొదటి అణు విద్యుత్ కేంద్రం ఏదని చెప్పేసి కింద తారాపూర్, కూడంకులము, నరోరా, రావత్ భట్ అని ఇచ్చిండు అంతకుముందు SSC GD ఎగ్జామ్లో. కానీ మనకి ఇప్పుడు ప్యాటర్న్ చేంజ్ అయింది కాబట్టి ఇంకొద్దిగా డెప్త్గా నేర్చుకోవాలి, అది ఎలా నేను చెప్తాను. సో తారాపూర్ మనకి మహారాష్ట్రలో ఉంది, అది యూఎస్ఏ సపోర్ట్ తోటి 1963లో నిర్మించారు. ఆ తర్వాత కూడంకులము మనకి తమిళనాడు, తారాపూర్ మహారాష్ట్రలో ఉంది. కూడంకులము మనకి తమిళనాడులో ఉంది. ఇది రష్యా సపోర్ట్తో నిర్మించింది. అంతకుముందు క్వశ్చన్ అడిగింది, ఇది ప్రీవియస్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే కూడంకులము అణు విద్యుత్ కేంద్రము ఏ దేశ సపోర్ట్ తోటి, ఏ దేశ సహకారంతో నిర్మించడం జరిగింది అని ఇచ్చిండు. ఇది రష్యా సపోర్ట్ తోటి అయితే నిర్మాణం చేయడం జరిగింది. సామర్థ్యం పరంగా అతి పెద్ద అణు విద్యుత్ కేంద్రం ఇది. సో ఈ రెండు రకాల క్వశ్చన్ అడిగిన ఛాన్స్ ఉంది. కూడంకులం అంటే తమిళనాడు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత కైగా అంటే కర్ణాటక, కేకే అట్లా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత కల్పకము తమిళనాడు. ఆ తర్వాత నరోరా, నరోరా వచ్చేసి యూపీలో ఉంది. మీరు ఏంటంటే ఇవి డొమెస్టికల్గా అంటే మనము సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకునే భారత అణుశక్తి ప్రాజెక్టులను మనకి NPCIL అంటే Nuclear Power Corporation of India Limited నిర్వహిస్తుంది కదా. సో దాని సపోర్ట్ తోటే మనము ఓన్లీ ఇండిజినియస్గా ఇండియా తరపునే ఇవైతే నిర్మించుకున్నాం. సో ఆ తర్వాత రావత్ భట్ అంటున్నాం కదా, ఇది రాజస్థాన్. సో రావత్ భట్ రాజస్థాన్ గుర్తుపెట్టుకోవచ్చు, రారా అని చెప్పేసి. ఇది కెనడా సపోర్ట్ తోటి అయితే నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత కాక్రపార వెరీ ఇంపార్టెంట్ ఇది. కాక్రపార కూడా చాలాసార్లు అడిగిండు. కాక్రపార గుజరాత్లో ఉంది. ఇది ఏంటంటే కెనడియన్ టెక్నాలజీ అయితే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత గోరఖ్పూర్ మనకి హర్యానాలో ఉంది. ఇదేంటంటే ప్లానింగ్ దశలో ఉంది ఇప్పుడు ప్రజెంట్, అంటే ఇది కంప్లీట్ కాలేదు. సో కాబట్టి అందుకే మనం అంతకుముందు ఓన్లీ ఈ 7 నేర్చుకున్నాం. అంతకుముందు కావాలంటే ప్రీవియస్ క్వశ్చన్ చూడండి, 7 నేర్చుకున్నాం. ఇది ప్లానింగ్లో ఉంది కాబట్టి ఇది నేర్చుకోలేదు. సో ఇదైతే మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఒకవేళ ఎడ్యుకేటివ్ క్వశ్చన్లో అంతకుముందు ఏం చేసిందంటే తారాపూర్ ఎక్కడ ఉందని చెప్పేసి, ఎందుకంటే ఫస్ట్ భారతదేశంలో మొట్టమొదటి అణు విద్యుత్ కేంద్రం కాబట్టి సో తారాపూర్ అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉందని చెప్పేసి. సో అంతకుముందు ఏంటంటే ఇది మొట్టమొదటి కాబట్టి డైరెక్ట్గా క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. మీకు గుర్తుందో లేదో గ్రూప్ డి అండ్ SSC GDలో అడిగిన క్వశ్చన్ ఏంటంటే వెట్లాండ్ గురించి అడగడం జరిగింది. దేని గురించి అంటే ఈ రేణుకా వెట్లాండ్ ఏ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అడగడం జరిగింది. ఎందుకు అడిగింది దీని గురించి అంటే ఇది రేణుకా వెట్లాండ్ అనేటువంటిది స్మాలెస్ట్ వెట్లాండ్ ఇన్ ఇండియా. ఇది మనకి అతి చిన్న వెట్లాండ్ కాబట్టి దీని గురించి అడగడం జరిగింది. అదే సో ఆ కోణంలో మొట్టమొదటిది కానీ, సో లేదంటే రికార్డు పొందింది కానీ, సో దాని గురించి క్వశ్చన్ అడిగేవాడు. సో ఇప్పుడు మనకి ఎడ్యుకేటివ్ ప్యాటర్న్ వచ్చింది కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ ఈ విధంగా ఇవ్వచ్చు. ఇటు ఏంటంటే స్టేట్స్ అన్ని ఈ అణు విద్యుత్ కేంద్రాలు ఇస్తాడు, న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఇస్తాడు, ఇటు మనకి స్టేట్స్ ఇస్తాడు. లేదు అంటే ఇది ఏ స్టేట్ ఏ కంట్రీ తోటి ఏ కంట్రీ హెల్ప్ తోటి నిర్మించడం జరిగిందని చెప్పేసి ఇస్తాడు. మనం ఇలా జతపరచడం జరుగుతుంది. సో కాబట్టి గుర్తుపెట్టుకొని మనము ఎడ్యుకేటివ్ ప్యాటర్న్కి అనుగుణంగా చదవాలి అంటే ఏం లేదు, ఉన్న సిలబస్ని మనం ప్యాటర్న్ చేంజ్ చేసుకోవాలి, అంటే క్వశ్చన్ ఫార్మింగ్ని చేంజ్ చేసుకోవాలి. ఉన్నది సిలబస్ మొత్తం సేమ్ ఉంటుంది. అంతకుముందు మీరు ఏం చదివారంటే తారాపూర్ మహారాష్ట్ర మొట్టమొదటి అణు విద్యుత్ కేంద్రం చదివారు. కానీ ఇంకొంచెం డెప్త్ ఏంటంటే ఇది USA support తోటి నిర్మించడం జరిగిందని చెప్పేసి, లేదంటే ప్రజెంట్ ఇప్పుడు వర్కింగ్లో ఉన్నటువంటిది, సో ఈ గోరఖ్పూర్ ఎక్కడుందని హర్యానాలో కావచ్చు. సో ఇలాంటి ఇంకొద్దిగా మనము ఫోకస్ చేసి చదవాల్సి ఉంటుంది. అంతేగాని ఎడ్యుకేటివ్ ప్యాటర్న్ అంటే ఏదో తీసుకొచ్చి పెట్టడం కాదు. ఇంకా నన్ను అడిగితే ఏంటంటే అంతకుముందు అడిగిన క్వశ్చన్ ఫార్మేషన్ కంటే ఈ ఎడ్యుకేటివ్ వాళ్ళదే చాలా ఈజీ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇందులో నీకు ఏదన్నా ఒకటి, ఇప్పుడు కైగా మనకి ఏమని చెప్పినాము, కైగా కర్ణాటక అని చెప్పినాము. సో కైగా నువ్వు కర్ణాటక ఒక్కటి తెలిసినా కానీ ఆప్షన్లో నువ్వు ఏదైనా ఒకటి ఎలిమినేట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
సో అట్లా ఒకటి ఎలిమినేట్ చేసినామంటే, సో మ్యాక్సిమం మనం ఒక రెండు ఎలిమినేట్ చేసినామంటే ఇంకొక రెండు ఉంటాయి, ఏబి అనేది రెండు ఉంటాయి. సో దీంట్లో నువ్వు ఏదో ఒకటి లాస్ట్కి తెలియకుండా కానీ పెట్టేసినావు అనుకో, నీకు 50-50% ఛాన్స్ ఉంది. సో కావున సో మన లక్ బాగుంటే కరెక్ట్ అయిపోతుంది మనం పెట్టింది. కాబట్టి గుర్తుపెట్టుకొని మనం చదివేదాన్ని ఇంకొంచెం ఏదన్నా అడిషనల్గా ఉందా అనేదాన్ని కొద్దిగా ఎక్కువ ఫోకస్ చేసుకొని ప్రిపేర్ అయితే అయిపోద్ది. సో ఎడ్యుకేటివ్లో కాబట్టి దేంట్లో కానీ ఏ క్వశ్చన్ అయినా కానీ, సో ఇవే క్వశ్చన్లు మనకి తెలంగాణ పోలీస్లో కావచ్చు, ఎస్ఐలో కావచ్చు, గ్రూప్స్లో కూడా అడగచ్చు. గ్రూప్స్లో అడిగినా కానీ సో ఇలానే జతపరచండి అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చదివే సిలబస్ మొత్తం ఒకటి, దాని యొక్క ప్యాటర్న్ అడిగే యొక్క విధానం వేరుంటుంది. ఆ గ్రిప్ను పట్టుకుంటే మనం ఈజీగా సక్సెస్ సాధిస్తాము. ఓకేనా? సో ఇదే ఈరోజు వీడియో. ఇంకా మీకు ఏమైనా టాపిక్స్ కావాలంటే కింద కమెంట్ చేయండి, దాని గురించి ఖచ్చితంగా వీడియో చేస్తాను. Thank you, thanks for watching. Have a nice day.